ఓం సాయిరామ్. ఇంతకుముందు మనం శ్రీ దాసగణు గారు రచించిన భక్తి లీలామృతం గురించి, అందులో వారు తెలియజేసిన శ్రీ సాయి లీలలకు సంబంధించిన కొన్ని కథలను చెప్పుకున్నాం. ఈరోజు మరో కథను గురించి తెలుసుకుందాం. అప్పా కులకర్ణి శ్రీ సాయి ముఖ్య భక్తులలో ఒకరు. శ్రీ సాయి మాటను వేదంగా భావించేవారు. వీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రభుత్వోద్యోగిగా పనిచేస్తూ ఉండేవారు. వృత్తి పట్ల అంకితభావంతో ఎంతో నిజాయితీతో పనిచేసేవారు కులకర్ణి. ఒకసారి దురదృష్టవశాత్తు కులకర్ణి గారి మీద పెద్ద అభియోగం మోపబడింది. ప్రభుత్వ సొమ్ము విషయంలో అవినీతి ఆరోపణను ఎదుర్కోవలసి వచ్చింది. ఉన్నతాధికారులు ఆలోచించి ఈ ఆరోపణలకు సమాధానం చెప్పవలసినదిగా కులకర్ణి గారికి నోటీసులు పంపి అహ్మద్నగర్ జిల్లాలోని నేవాసా అనే ఊరిలోని కోర్టులో హాజరు కమ్మని చెప్పడం జరిగింది. ఇందుకుగాను విచారణ నిమిత్తం ఒక డిప్యూటీ కలెక్టర్ని నియమించడం జరిగింది. వృత్తి పట్ల ఎంతో నిబద్ధత కలిగి ఉండే తనపై ఇట్టి ఆరోపణ రావడం కులకర్ణిని కలిచివేసింది. ఈ పరీక్షను ఎదుర్కోవడం ఎలాగా అని ఆయన చాలా భయపడ్డాడు. పరుగు పరుగున శ్రీ సాయి చెంతకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, సాయి, మీరు భగవత్ స్వరూపులు, మీకు తెలియని విషయం ఏదీ ఉండదు. నేను చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నానని మీకు తెలుసు. నాకు ఏమి జరుగుతున్నదో కూడా మీకు తెలుసు. మీ దగ్గర నేను ఏదీ దాచలేను. నేను ఏదైనా తప్పు చేస్తే అది త్రికాలజ్ఞులైనా మీకు తెలియకుండా ఉంచగలనా? మీ చరణాలను ఆశ్రయించాను, దయచూపు సాయి అని ప్రార్థించాడు. తనను ఆశ్రయించిన సద్భక్తుని వేదన శ్రీ సాయి మనసును కరిగించింది. ఎంతో శాంతంగా కులకర్ణి భుజం తట్టి, అప్పా, భగవంతుడు దయాహృదయుడు. వారిని నమ్మినవారు ఎన్నడూ భయపడవలసిన పనిలేదు. నీవు నేను చెప్పినట్లు చేయి. నిన్ను విచారించడానికి వచ్చిన డిప్యూటీ కలెక్టర్ ప్రస్తుతం నేవాసాలో ఉన్నారు. వారు అక్కడ ప్రొద్దుటే ప్రవర నది దగ్గరకు వస్తారు. ముందుగా నీవు నేవాసాలోని మోహినీరాజ్ ఆలయానికి వెళ్ళి అక్కడ మోహిని రూపంలో కొలువైన శ్రీ మహావిష్ణువుని దర్శించు. అక్కడే శ్రీ జ్ఞానేశ్వర మహారాజ్ ఆ భగవంతుని ఆశీస్సులు పొంది శ్రీ జ్ఞానేశ్వరిని రచించారు.
అది చాలా పుణ్యస్థలం. తరువాత నీవు నది దగ్గరకు వెళ్ళి ఆ అధికారిని కలిసి జరిగినదంతా నిర్భయంగా వారికి చెప్పు. ఏదీ దాచకు. ఆపై భగవంతుడు ఏమి చేస్తాడో చూడు అని నవ్వుతూ కులకర్ణికి ధైర్యం చెప్పారు. శ్రీ సాయి పలుకులను వేదవాక్కుగా భావించే కులకర్ణి వెంటనే నేవాసాకి ప్రయాణమైనాడు. శ్రీ సాయి చెప్పిన విధంగా ముందుగా శ్రీ మోహినీరాజ్ మందిరానికి వెళ్ళి భగవంతుని దర్శించి నది వద్దకు వెళ్ళి ఆ అధికారి కోసం చుట్టూ చూశాడు. ఎంత ఆశ్చర్యం! ప్రతిదీ శ్రీ సాయి వర్ణించినట్లే కన్నులకు కట్టినట్టుగా జరగసాగింది. వెంటనే అక్కడ డిప్యూటీ కలెక్టర్ కనిపించారు. ఆయన వద్దకు వెళ్ళి నమస్కరించి తనను పరిచయం చేసుకుని శ్రీ సాయిని స్మరించి అన్నీ వివరంగా చెప్పి తాను నిర్దోషిని అని విన్నవించుకున్నాడు కులకర్ణి. మొత్తం విన్న ఆ అధికారికి కులకర్ణి గారి మాటలలో నిజాయితీ కనిపించింది. కులకర్ణి గారి వివరణకు ఆయన ఎంతో సంతృప్తి చెందాడు. అక్కడికక్కడే ఆయన కులకర్ణి గారిపై ఉన్న అభియోగాలను కొట్టివేస్తున్నట్లు చెప్పాడు. అదే విషయం లిఖితపూర్వకంగా పై అధికారులకు ఇస్తున్నట్లు తెలిపి ఇక నిశ్చింతగా ఉండమని కులకర్ణి గారికి చెప్పి పంపారు. కులకర్ణి గారి సంతోషానికి అవధులు లేవు. షిరిడీకి తిరిగి వచ్చి వెంటనే ద్వారకామాయికి పరుగుతీశాడు. శ్రీ సాయి పాదాలపై పడి తనను ఆపద నుండి కాపాడినందుకు ఎలా కృతజ్ఞతలు తెలపాలో అర్థం కాక కన్నీరు కార్చాడు. అప్పుడు శ్రీ సాయి, కర్త కర్మ అన్నీ ఆ భగవంతుడే. వారే తన భక్తుల బాగోగులను చూసుకుంటారు. వారికి అసాధ్యమైనది ఏదీ ఉండదు. భక్తునికి ఉండవలసింది ఆయనపై తిరుగులేని నమ్మకం మాత్రమే అన్నారు. ఈ విధంగా తన భక్తుడైన కులకర్ణిపై నిందపడకుండా శ్రీ సాయి కాపాడిన వైనాన్ని వర్ణించి శ్రీ సాయిని నమ్మిన వారికి ఎట్టి కష్టాలు దరిచేరవని ఈ కథ ద్వారా తెలియజేశారు శ్రీ దాసగణు. మరో సాయిలీలతో మరలా కలుద్దాం. ఓం సాయిరాం.